Hi friends, welcome to my channel. YSR Cheyutha నాలుగో విడతకు సంబంధించిన 18,750 రూపాయలు అనేది ఆ యొక్క మహిళల బ్యాంక్ ఖాతాల్లోకి ఫిబ్రవరి 16వ తేదీ నుంచి అయితే కనుక డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుంది. సో దాదాపుగా 5,060 కోట్లను అయితే కనుక విడుదలైతే చేయబోతున్నారు. సో ఈ యొక్క డబ్బులు అనేది అయితే కనుక వీళ్ళందరికీ అయితే రావన్నమాట. సో ఏ కారణం చేత రావు అంటే వీళ్ళందరికీ డబ్బులు అనేది అయితే కనుక కొంతమందికి వేరు వేరు రీజన్స్ వల్ల డబ్బులు అయితే జమ చేయరనమాట. ఏ రీజన్స్ వల్ల జమ చేయరు, దానికి సంబంధించిన వివరాలు అనేది అయితే కనుక తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. చాలామంది వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎక్కువ లైక్స్ ఇస్తే నాకు కూడా సపోర్టివ్గా ఉంటుంది, వీడియో కూడా ఎక్కువ మందికి చేరుతుంది అనమాట. సో ఒక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. సో వైస్సార్ చేయూత పథకం ద్వారా అయితే కనుక మనకు 45 నుంచి 60 సంవత్సరాలు కలిగిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గానికి చెందిన మహిళలకైతే కనుక ప్రతి సంవత్సరం 18,750 రూపాయలు అయితే జమ చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే మనకు ఇప్పటికి 3 విడతలు జమ చేశారనమాట. నాలుగో విడత అనేది ఫిబ్రవరి 16వ తేదీ నుంచి అయితే కనుక విడుదల చేస్తామని అయితే చెప్పడం జరిగింది. ఫిబ్రవరి 16వ తేదీన సీఎం జగన్మోహన్ రెడ్డి ఆ యొక్క కంప్యూటర్ బటన్ నొక్కి డబ్బులు అయితే విడుదల చేయడం జరుగుతుంది. ఇక ఆ మరుసటి రోజు నుంచి ఏంటంటే కనుక మనకు వారం రోజుల పాటు అంటే ఫిబ్రవరి 16 నుంచి దాదాపుగా వారం రోజులు అంటే మనకు ఇంచుమించుగా ఫిబ్రవరి 25వ తేదీ వరకు అయితే కనుక ఈ పథకానికి సంబంధించిన నిధులు అయితే విడుదల చేయడం జరుగుతుందన్నమాట. మీకు లోకల్లో వచ్చేసి మీకు ప్రజాప్రతినిధులు కానీ ఎమ్మెల్యేలు, ఎంపీలు సో ఆ యొక్క మీటింగ్ అనేది కండక్ట్ చేసుకొని చెక్కుల పంపిణీ అయితే చేయడం జరుగుతుందన్నమాట ఆ యొక్క లబ్ధిదారులకైతే కనుక. సో ఈసారి ఏంటంటే కనుక వీళ్ళందరికీ డబ్బులు రావు అంటే మీకు గత సంవత్సరం వచ్చి ఉన్నా సరే, అర్హత ఉన్నా సరే ఈ సంవత్సరం డబ్బులు అనేది రాకపోవచ్చు. ఎందుకు అనేది ఒకసారి చూసుకున్నట్లయితే ముఖ్యంగా మనకి ఇక్కడ మెయిన్ 45 నుంచి 60 సంవత్సరాలని వయసు అయితే పెట్టడం జరిగిందనమాట. సో ఇప్పుడు లాస్ట్ ఇయర్ ఎవరికైతే 60 ఇయర్స్ బిలో ఉండి ఇప్పుడు 60 ఇయర్స్ కంప్లీట్ అయిపోయి ఉంటాయి అనుకోండి, వాళ్ళందరూ ఈ పథకానికి అనర్హులు అయితే అవ్వడం జరుగుతుంది. వాళ్ళంతా మనకు వైస్సార్ చేయూత పథకాన్ని నుంచి మనకు వైఎస్ఆర్ యొక్క పెన్షన్ కానుక అంటే పెన్షన్స్కి అయితే కనుక ఎలిజిబుల్ అయితే అవ్వడం జరుగుతుంది అనమాట. సో చేయూత వాళ్ళందరికీ అయితే కనుక డబ్బులు అనేది అయితే రావు. ఇక తర్వాత రెండో చూసుకున్నట్లయితే కనుక గత సంవత్సరం లబ్ధి పొంది ఏమన్నా ఇన్ కేస్ వేరే కారణాల చేత ఏమన్నా చనిపోయి ఉంటే ఈ సంవత్సరం వాళ్ళందరికీ లిస్ట్లోంచి పేర్లు అయితే తీసేయడం జరుగుతుంది అనమాట. సో వాళ్ళందరూ కూడా అయితే కనుక డబ్బులు అనేది అయితే రావన్నమాట. ఇక తర్వాత రీజన్ చూసుకుంటే కనుక 6 స్టెప్ వెరిఫికేషన్ అనమాట. సో మీరు గత సంవత్సరం లబ్ధి అనేది పొంది ఉంటారు, అయినప్పటికీ 6 స్టెప్ వెరిఫికేషన్ అయితే చేస్తారు. ఈ సంవత్సరం మీకు 6 స్టెప్ వెరిఫికేషన్లో ఇనెలిజిబుల్ వచ్చినట్లయితే కనుక తప్పకుండా ఈ సంవత్సరం కూడా మీరు ఈ పథకానికి ఇనెలిజిబుల్ అయితే అవ్వడం జరుగుతుందన్నమాట. సో అట్లాంటి వాళ్ళందరికీ కూడా డబ్బులు అయితే రావు. మనకు రీసెంట్గా చూసుకుంటే దాదాపుగా 60,000 మందిని అయితే కనుక ఇనెలిజిబుల్ చేసినట్లు ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. అంటే మీకు గత సంవత్సరం లబ్ధి పొంది ఉంటారు, ఈ సంవత్సరం వాళ్ళందరికీ ఏదో కారణం చేత అంటే మీకు 300 యూనిట్స్ కంటే ఎక్కువ విద్యుత్ వినియోగం చేస్తున్నారని, తర్వాత వచ్చేసి మీకు ల్యాండ్ ఎక్కువ ఉందని, లేదంటే కనుక మీకు తర్వాత వచ్చేసి ఈ యొక్క 4 వీలర్ ఎక్కువ ఉన్నాయని చెప్పేసి, లేదంటే కనుక గవర్నమెంట్ పెన్షన్ కానీ గవర్నమెంట్ ఎంప్లాయీ కానీ ఎవరైనా ఉన్నారని కానీ, ఇట్లా వేరు వేరు రీజన్స్ 6 స్టెప్ వెరిఫికేషన్లో కానీ మీకు ఏంటంటే కనుక ఇన్ఎలిజిబుల్ అయితే అయ్యి ఉంటారనమాట. సో అట్లా దాదాపుగా ఈ సంవత్సరం 60,000 మందిని అనర్హులుగా అయితే గుర్తించడం జరిగింది. ఇక అంతేకాకుండా ఏంటంటే గనక గత సంవత్సరం లబ్ధి పొంది ఈ సంవత్సరం ఏంటంటే గనక వాళ్ళు ఏపీలో ఉండకుండా ఎక్కడైనా దూరంగా వెళ్ళింటారనమాట. అంటే ఫారిన్ కంట్రీస్కి కానీ లేదంటే గనక వేరే రాష్ట్రాలకు కానీ వెళ్ళి ఇక్కడైతే ఇంకా అక్కడికి సెటిల్ అయిపోయి ఉంటారనమాట. సో వాళ్ళు ఏంటంటే కనుక ఇక్కడ లేనందున ఇంకోటి ఏంటంటే కనుక ఈకేవైసీ చేసేటప్పుడు తప్పకుండా ఈకేవైసీ చేయించుకోకపోయినా కానీ మీకు ఈ పథకానికి సంబంధించిన డబ్బులు అనేది అయితే రావన్నమాట. అట్లాంటి వాళ్ళు కూడా ఎలిజిబుల్ అయితే అవ్వడం జరుగుతుంది. ఈ రకంగా మనకు ఈ కారణాల చేత అయితే కనుక వైస్సార్ చేయూత పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రావు. ఒకసారి మీరు మీ గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళేసి లిస్ట్లో మీ పేరు ఉందా లేదా అనేది అయితే కనుక చెక్ చేసుకోండి. అదేవిధంగా వాలంటీర్ ద్వారా అయితే కనుక ఈకేవైసీ అయితే చేసుకోండి. మీ బ్యాంక్ అకౌంట్ కూడా మీరు NPCI link చేయించుకోండి. డబ్బులు విడుదల చేసిన వెంటనే జమ అయితే అవ్వడం జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్. వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.